శ్రీలేఖ గారు, hair గురించి మనం డిస్కస్ చేద్దాము. చాలా మందికి, ఎస్పెషల్లీ నాకు కూడా, hair different kind of colours వేసుకుంటూ ఉంటారు. లైక్ స్ట్రీక్స్ అని చెప్పేసి, లైక్ చాలా రకాలుగా ఉంటాయి.
యాహ్!
కాకపోతే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, నేనైతే ఫేస్ చేశాను, hair బాగా డ్యామేజ్ అయింది. లైక్ అంటే చిట్లిపోయింది అంటారు కదా, సో అలా అయిపోయి hair ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాల్సి వస్తూ ఉండేది. నిజానికి చాలా మంది బయట ఆర్టిస్టులను చూసినప్పుడు, కొంతమందిని చూసినప్పుడు అబ్బా hair ఇలా కలర్ఫుల్గా బాగుంది అనిపిస్తుంది, కానీ దాని తర్వాత జరిగే పరిణామాలు ఎలా ఉంటాయి అనేది మీరు చెప్పండి.
ఇప్పుడు చూడండి, లైక్ జనరల్ లివింగ్ పీపుల్ ఉంటారు అండ్ సెలబ్రిటీ లెవెల్ పీపుల్ ఉంటారు. సో సెలబ్రిటీస్కి ఏంటంటే వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ చేసుకోవాల్సి వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ వాళ్ళకి క్యారెక్టర్స్ పర్ఫామ్ చేయాల్సి వస్తుంది. సో దానికి తగ్గట్టుగా వాళ్ళ hair అనేది మౌల్డ్ చేసుకోవాలి. సో జనరల్గా స్టైలింగ్ చేసుకుంటారు. సో దానివల్ల డ్యామేజ్ అనేది డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ప్రతిదీ ఏది కూడా ప్లాంట్ బేస్ అనేది కంప్లీట్గా వాడము. So high level of plant base కూడా డ్యామేజే. ఏదైనా సరే హై కాన్సన్ట్రేట్ ఏదైనా సరే తీసుకోండి, అది ఒక మినిమల్ లెవెల్లోనే వెళ్ళాలి. ఏదైనా సరే డ్యామేజ్ అన్నమాట మన hair కానివ్వండి, స్కిన్కి కానివ్వండి. అంటే అది కూడా ఒక కెమికల్ పర్పస్, కెమికల్ బేసే ఉంటుంది. ప్లాంట్స్ అనేవి కూడా కెమికల్స్ రిలీజ్ చేస్తే వాటిలో కూడా కెమికల్స్ ఉంటాయి కాబట్టి ఆ జస్ట్ ఆ పేరు పెట్టేసి ప్లాంట్స్ బే ప్లాంట్ బేస్ అని చెప్పేసి అది చెప్పేసి ఇది చెప్పేసి ఏదైనా సరే హై లెవెల్లో ఉన్నప్పుడు ఆ కాన్సన్ట్రేట్ అనేది దానిలో ఉన్న ఆ ఎక్స్ట్రాక్ట్స్ ఏవైతే ఉంటాయో అవి హై రేంజ్లో కానీ హై లెవెల్లో కానీ హై కాన్సన్ట్రేషన్లో ఉన్నప్పుడు అది డెఫినెట్గా డ్యామేజ్ క్రియేట్ చేస్తుంది. ఓకే, ప్లాంట్ బేస్ అనేది పక్కన పెడితే ఇంకొకటి ఏంటంటే లైక్ ఇప్పుడు కెమికల్ బేస్ అనేది తీసుకుందాం. కెమికల్ బేస్ కింద వస్తే ఆ కేటగిరీస్లో ఇప్పుడు మనకి కెరాటిన్ తీసుకోండి, బొటాక్స్ తీసుకోండి, ఇంకా బోల్డ్ అన్ని టర్మ్స్ వస్తున్నాయి, రోజుకు ఒక కొత్త కొత్త పేరు పుట్టుకొస్తుంది. సో అవి మాత్రం డెఫినెట్ గా hair ని, అంటే కెరాటిన్ అనేది ఒక ప్రోటీన్ అన్నమాట. అది ఆ ప్రోటీన్ మనం మనం hair కి చేసుకుంటున్నాం కదా, మనకి న్యాచురల్ గా మన hair లో కెరాటిన్ అనేది ఉంటుంది, డెఫినెట్ గా ఎవరికైనా ఉంటుంది.
డెఫినెట్ గా
సో అదేంటంటే డ్రై అయిపోవడం వల్ల లేకపోతే ఆ ఫ్రిజినెస్ వల్ల కానీ ఆ కెరాటిన్ అనేది ఎక్కువగా ఉండదు, తక్కువగా ఉండడం అలా జరుగుతూ ఉంటుంది.
ఎస్.
సో అదేం చేస్తామంటే మనం ఆ ఎక్స్ట్రా స్మూత్నెస్ కోసం, ఆ ఫ్రిజినెస్ వదిలించుకోవడం కోసం ఆ కెరాటిన్ ట్రీట్మెంట్ అనేది తీసుకుంటాం. బట్ ఎనీవే ఆ కెమికల్ బేస్ ఏదైతే మనకి మనం పెట్టుకున్నంత సేపు ఆ hair అనేది హెల్దీగా కనపడుతూ ఉంటుంది. It's like a maintenance session అనమాట. అంటే మనం ఆ కెరాటిన్ ఖచ్చితంగా తీసుకున్న తర్వాత మన న్యాచురల్ hair వరకు మనం చూసుకుంటే మళ్ళీ అది ఫ్రిజీగా కనపడుతుంది. ఎందుకంటే ఇంకా ఎక్కువ డిఫరెన్షియేషన్ కనబడుతుంది. ఆ కెరాటిన్ తీసుకున్నాక మన న్యాచురల్ hair మనకు అలవాటు తప్పిపోయి ఇంకా ఎక్కువగా ఫ్రిజీగా ఉన్నట్టుగా, ఇంకా ఎక్కువగా సంథింగ్ ఏదో అప్లై చేయాలి అన్నట్టుగా మొత్తానికి డ్యామేజ్ అయితే డెఫినెట్ గా జరుగుతుంది. సో బొటాక్స్ కూడా తీసుకోండి.
అందరూ హెల్దీ హెల్దీ అంటారు కానీ బట్ ఆ రేంజ్ ఆఫ్ కెమికల్స్ కి అది ఫ్యూమ్స్ ఏంటంటే అది ఐరనింగ్ అది చేస్తున్నప్పుడు హెయిర్ ఆ ఫ్యూమ్స్ అనేది రిలీజ్ అవుతాయి. హై కాన్సన్ట్రేటెడ్ కెమికల్ ట్రీట్మెంట్స్ అండి ఇవన్నీ కూడాను. సో ఎలా అవుతుందంటే కొంతమందికి హెయిర్ అనేది సెన్సిటివ్ గా ఉంటుంది, కొంతమందికి బాగా గట్టిగా ఉంటుంది, స్ట్రాంగ్ గా ఉంటుంది. సో సెన్సిటివ్ హెయిర్స్ కి మాత్రం ఖచ్చితంగా ఈ బొటాక్స్ అనేది కరెక్ట్ మంచి ట్రీట్మెంట్ చేయకపోతే, అంటే ఎవరితోనో ఎక్కడో ఏదో చేయించుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా తెగిపోతుంది హెయిర్ అనేది. సో ఎలా అంటే ఆ స్మూత్నెస్ అనేది కనపడుతుంది, కాకపోతే మీకు కొద్ది రోజుల్లోనే దానికి ఆ స్ప్లిట్ ఎండ్స్ రావడం కానీ లేకపోతే అది తెగిపోవడం కానీ అలా బాగా జరుగుతూ ఉంటుంది. సో నేను అనేది ఏంటంటే ఈ- ప్రతిదీ ట్రీట్మెంట్స్ అనేవి ఏవి కూడా ఎక్స్పర్ట్ లెవెల్లోనే తీసుకోవాలి. అండ్ మీ నేను ఇంతకు ముందు మీకు చెప్పినట్టుగా ప్రతిదీ ఎ- ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అని కనుక్కొని రివ్యూ బేస్ చూసుకొని అన్ని తీసుకోవడం సేఫ్టీ అని నేను చెప్తాను.
సూపర్. అండ్ హెయిర్తో పాటు ఇక్కడే మనం నెయిల్ గురించి కూడా మాట్లాడుకుందాము. లైక్ అంటే ఈ రెండు అనేది ఒకళ్ళని అట్రాక్ట్ చేయడానికి, అంటే ఎదుటి మనుషుల్ని అట్రాక్ట్ చేయడానికి చాలా ఇంప్రెస్ అవుతారు అనమాట. వాళ్ళ హెయిర్ ఎంత బాగుంది, ఎస్పెషల్లీ లేడీస్ లేడీస్ని చూసినప్పుడు మనం అనుకుంటూ ఉంటాము, అబ్బా వాళ్ళ హెయిర్ చూడు ఎంత బాగుంది, వాళ్ళ నెయిల్స్ చూడు ఎంత బాగున్నాయి అని చెప్పేసి. అండ్ ఈ మధ్య కాలంలో చూస్తే ఆర్టిఫిషియల్ నెయిల్స్ కూడా చాలా ఎక్కువ అయిపోయాయి. లైక్ అంటే నెయిల్స్ కొంతమందికి షేప్ బాగుండవు, లేకపోతే విరిగిపోతూ ఉంటాయి పెంచుకుందాం అని చెప్పి చూస్తే. సో దానికి వాళ్ళు ఏంటంటే ఆర్టిఫిషియల్ నెయిల్స్ని యూస్ చేస్తూ ఉంటారు. సో ఆర్టిఫిషియల్ నెయిల్స్ కూడా అంత ఈజీ కాదు, వాటిని గమ్తో అంటించడం అవన్నీ ప్రొసీజర్ ఉంటాయి. సో ఆర్టిఫిషియల్ నెయిల్స్ అనేవి ఎంతవరకు బెటర్ అంటారు?
ఆర్టిఫిషియల్ నెయిల్స్ అంటే ఇవి కూడా లైక్ పర్మనెంట్ ఎక్స్టెన్షన్స్ అనే అంటున్నారు.
ఓకే.
ఆర్టిఫిషియల్ నెయిల్స్ అంటే మనం ఏదో ఒక రెండు మూడు రోజుల్లో అంటించుకొని తీసే వాటిని ఆర్టిఫిషియల్ నెయిల్స్ అంటాం. So months together if we carry అవన్నీ మనకి పర్మనెంట్ ఎక్స్టెన్షన్స్ అంటూ ఉంటాం.
So it is called permanent
so ఆ పర్మనెంట్ ఎక్స్టెన్షన్స్ కూడా ఎలా అంటే ఆ, ఇవన్నీ కూడా బాగా హై కెమికల్ బేస్ ఉంటాయి అన్నమాట. సో మనం ఆ, ఏదైనా ఫుడ్ తింటున్నప్పుడు కానీ ఇవన్నీ ఇవన్నీ ఎక్కువగా ఆలోచన చేయరు, దానిలో ఉన్న కెమికల్స్ మనకి ఎంత రిలీజ్ అవుతాయి, ఎంత టాక్సిసిటీ క్రియేట్ చేస్తాయి అని. బట్ ఈవెన్ కూడా even I'm also very big fan of nails. So ఇప్పటి రోజుల్లో చేయించుకోకుండా ఎవరు ఉండరు. అంటే ఎవ్రీబడి is, ఎందుకంటే it's approachable to everybody.
Yes.
So middle class కానివ్వండి, హైయర్ క్లాస్ కానివ్వండి, ఒకప్పుడు అలాగే ఉండేవి హైయర్ క్లాస్ వాళ్ళే చేయించుకునేటట్టుగా. కానీ ఇప్పుడు it's not like that. Everybody is affordable and everybody is comfortable in taking.
Yes.
So ఏంటంటే ఓకే, యాజ్ అ ఉమెన్ అందరూ బ్యూటిఫుల్ గా కనిపించాలని ప్రతి ఒక్కరికి ఆ ఇంటెన్షన్ ఉంటుంది కాబట్టి చేయించుకోండి, కాదు అనను. కాకపోతే సరైన ప్రాపర్ కేర్ కానీ లేకపోతే ప్రాపర్ మెయింటెనెన్స్ కానీ తీసుకోగలను అనుకున్నప్పుడే చేయించుకోండి.
కానీ ప్రాపర్ మెయింటెనెన్స్, ప్రాపర్ కేర్ అనేది పక్కన పెడితే, మీరు అన్నట్లుగా అవి కూడా కెమికల్ బేస్డ్ అని చెప్పేసి చెప్తున్నారు. చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకి మనం ఫీడింగ్ చేస్తూ ఉంటాం చేత్తో, అండ్ మనం తింటూ ఉంటాము. అందరూ స్పూన్తో అయితే తినరు కదా బయట తిన్నట్లు ఇంట్లో. సో ఇలాంటప్పుడు కూడా అవి నోట్లోకి ఆ కెమికల్స్ వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదా.
ఎగ్జాక్ట్లీ. ఒక్కసారి ఆ నెయిల్ అనేది ఒకసారి బైండ్ అయిపోయిన తర్వాత, లేకపోతే హీల్ అయిపోయిన తర్వాత, ఒక్కసారి దాన్ని టాప్ కోట్ తోని మనం క్లోజ్ చేసిన తర్వాత అంత రిలీజింగ్ ఏం ఉండదు. కాకపోతే నేను అనేది ఏంటంటే హౌస్ వైఫ్స్ కి అవన్నీ అంటే ఇప్పుడు ప్రతి పని చేసుకోవాలి నెయిల్స్ తో అంటే సో పాసిబుల్ కాదు. బట్ స్టిల్ వాళ్ళకి ఏంటంటే నెయిల్స్ అనేది చేయించుకోవాలి అని ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే కొంచెం హైట్ తక్కువగా చేయించుకుంటే వాళ్ళకి ఆ డిస్కంఫర్ట్ అనేది ఉండదు. సో న్యాచురల్ గా బాగుంటుంది, కొంచెం మైల్డ్ గా అది చేయించుకుంటే బాగుంటుంది.
So artificial I mean nail extensions వల్ల పెద్దగా ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. అయితే
ప్రాబ్లం ఉండదు అంటే ఇన్ఫెక్షన్స్ కూడా అవుతాయండి నెయిల్స్ కి కంటిన్యూస్ గా తీసుకోవడం. లైక్ అవి జనరల్ గా ఒక వన్ మంత్ అలా permanent nail extensions one month అలా లాస్ట్ అవుతూ ఉంటాయి. లాస్టింగ్ అయినప్పుడు ఏమవుతుందంటే ఆ నెయిల్ అనేది క్లోజ్ అయిపోతుంది. క్లోజ్ అయిపోయినప్పుడు సో దానిలో ఏమైనా మాయిస్ట్ కానీ లేకపోతే మనం ఫుడ్ తింటూ ఉంటాం, వాటర్ తో పనిచేస్తూ ఉంటాం. సో ఆ మాయిస్ట్ అనేది అటాక్ అయిపోయినప్పుడు, లాక్ అయిపోయినప్పుడు అక్కడ ఫంగస్ అనేది ఫామ్ అవుతుంది జనరల్ గా. సో ఆ ఇన్ఫెక్షన్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. సో కొంతమందికి ఎట్ ఎ టైం ఆ నెయిల్స్ అనేది తీసేసినప్పుడు, డిస్లొకేట్ చేసినప్పుడు ఏమవుతుందంటే లైక్ ఎల్లోగా లేకపోతే గ్రీన్ గా ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే దీన్ని మళ్ళీ ఆల్కహాల్తో క్లీన్ చేసుకొని ప్రాపర్ కేర్ తీసుకొని కొద్ది రోజులు ఆ నెయిల్స్ కి న్యాచురల్ గా బ్రీత్ చేయనివ్వండి. కొద్ది రోజులు అలా వదిలేసి కావాలంటే మీకు మళ్ళీ ప్రాసెస్ తీసుకోవాలంటే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ఆగి మీరు మళ్ళీ చేయించుకోండి. అంతేకాని వెంట వెంటనే ఫ్రీక్వెంట్ గా తీసేసి పెట్టి తీసేసి పెట్టి చేయించుకోవడం కూడా not advisable.
Okay, thank you Srilekha garu.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.